Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే మేతి పులావు అండ్ ఆలూ కుర్మా చేసుకుందామండి. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ నేను ఒక two glasses of basmati rice తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం నానబెట్టుకోవాలి. ఇంక ఇలా నానబెట్టేసుకున్నానండి. ఇంక తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని three tablespoons of oil add చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, యాలుక్కాయి ఇంకా అలా అనమాట. తర్వాత ఇంకా దీంట్లోకి నేను అవి వేగేలోపు నేను స్పైసీ కోసము green chilli and ginger, garlic సపరేట్గా నూరేసి వేసుకున్నానండి. మనం ఫ్రెష్గా వేసుకుంది మంచిగా స్మెల్ వస్తే బాగుంటుంది కదా, ఇంకా అలా వేసుకున్నానండి. ఇంకా అలా అవి వేపుకున్నాను. తర్వాత నేను ఇంకా మెంతికూర కూడా యాడ్ చేసుకున్నాను. మెంతికూర ముందే వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా సన్నగా కట్ చేసుకుంటే మనకి చేదు అట్లా ఏమీ రాదండి. నేను ఇంకా మనం బాగా వేపుకుంటాం కదా, చేదు అలా ఏమి ఉండదు. నేను వన్ కప్పు మెంతికూర అలా తీసుకున్నాను. ఇంక వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత దీంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా ఒకసారి కలుపుకొని సాల్టు, పసుపు వేసుకొని ఇంక మనం వీటిని కూడా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇంక తర్వాత నేను దీంట్లోకి టమాటో కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంక టమాటో కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకోసారి బాగా కలుపుకొని ఇంక మనం బాగా మూత పెట్టి ఇంక బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా వేపుకుంటే అంత బాగుంటుంది కదా అండి. ఇంక మంచిగా స్మెల్ వస్తే బాగుంటాయి కదా. ఇంకా అలా వేపుకున్నాను. చూసారా, బాగా ఉడికిపోయింది టమాటో, ఆనియన్స్. ఇంకా అలా ఇంక ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇంక దీంట్లో నేను వన్ టీ స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. Half teaspoon garam masala add చేశానండి. ఇంకా గరం మసాలా తక్కువ యాడ్ చేసుకున్నాను. మనం హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా, ఇంకా అలా వేసుకున్నాను. నేను ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అలా వేయలేదండి. గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకున్నాం కదా, ఇంక నేను వేయలేదనమాట. ఇంకా తర్వాత ఇంకా మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఇంకా రైస్ యాడ్ చేసుకొని ఇంక ఇదంతా మనకి ఆ మసాలా అంతా రైస్కి బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. పుదీనా తక్కువే యాడ్ చేసుకున్నానండి, కొత్తిమీర ఎక్కువ తీసుకున్నాను. ఇంక తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి నేను four and half glass water తీసుకున్నానండి. ఇంక ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనం సరిపడినంత సాల్ట్ చూసుకొని ఇంక మనం మూత పెట్టి ఇంక ఉడికించుకోవటమేనమాట. ఈ మెజర్మెంట్లో తీసుకుంటే బాగా వచ్చిందండి రైస్ అయితే. ఇంకా కింద కూడా ఏం అంటుకోకుండా రైస్ బాగా పొడి పొడిగా బాగా వచ్చిందండి. రైస్ అయితే బాగా ఉడికిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్ అయితే, పొడి పొడిగా బాగా వచ్చిందనమాట. నేను మీకు చూపిస్తున్నా కదా, ఇంక ఇలా వచ్చింది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ మెజర్మెంట్లో అయితే చాలా బాగా వచ్చింది రైస్ అయితే. చూసారా, ఇంక మీకు చూపిస్తున్నాను. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. తర్వాత నేను ఇంకా ఆలూ కుర్మా చేసుకున్నా కదండి. ఇంకా ఆలూ కుర్మా కోసం నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇంకా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత నేను ఇంకా చెక్క, లవంగా, యాలుక్క యాడ్ చేసుకున్నాను. ఇంక నేను కుర్మా కోసం ఈ వెజిటబుల్స్ తీసుకున్నానండి. ఇంకా బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంక ఇవి ఒకసారి వేగిపోయిన తర్వాత నేను ఇంకా ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా సన్నగానే కట్ చేసుకున్నాను ఆనియన్స్. ఇంకా తర్వాత నేను గ్రీన్ చిల్లీ స్లైసెస్ లాగా వేసుకున్నానండి. స్పైసీ కోసం ఇట్లా వేసుకున్నాను. ఇదే స్పైస్ అనమాట. నేను ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అట్లా ఏమీ వేయట్లేదు. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకొని ఇంకా పసుపు వేసుకొని ఇంకా బాగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను దీంట్లో టమాటో యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టమాటో యాడ్ చేసుకున్నానండి. మంచి టేస్ట్ వస్తుంది కదా టమాటో వేసుకుంటే, మంచి గుజ్జుగా కూడా వస్తుంది కదా. ఇంకా దీంట్లోకి జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. వీటిని బాగా మనం బాగా వేపుకోవాలి కదా, పచ్చివాసన పోయేంత వరకు, పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి కదా. ఇంక ఇలా నేను మూత పెట్టి బాగా ఉడికించుకున్నాను. ఇంక తర్వాత దీంట్లోకి two tablespoons curd add చేసుకున్నానండి. కర్డ్ యాడ్ చేసుకున్నప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. లేదంటే విరిగిపోతుంది కదా హైలో పెట్టుకున్నప్పుడు. సిమ్లో పెట్టుకుంటే అలా ఏముండదు. ఇంకా సిమ్లో పెట్టుకొని మనం మంచిగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇంక అలా మూత పెట్టి ఇంకా బాగా ఇంకా ఉడికించుకున్నాను ఒకసారి. దీంట్లోకి నేను ఒక హాఫ్ టీ స్పూను జీరా పౌడరు, ఒక వన్ టీ స్పూను ధనియాల పౌడరు అట్లా యాడ్ చేసుకున్నానండి. ఇంక ఇవి కూడా ఒకసారి బాగా యాడ్ చేసుకొని ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నేను ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా సాల్ట్ ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని ఇంక బాగా ఉడికించుకున్నానండి ఒకసారి. ఇంకా తర్వాత మనం మూత పెట్టుకొని ఇంక మళ్ళీ మనం ఉడికించుకోవాలి. చూసారా, ఇంకా ఇలా బాగా ఉడికిపోతుంది. ఆయిల్ కూడా మనకి పైకి వస్తుంది చూసారా, కనిపిస్తుంది. ఇంకా తర్వాత దీంట్లోకి నేను ఆలు అండి, నేను ఆలు ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఒక టూ ఆలు తీసుకున్నాను, పెద్ద పీసెస్లా తీసుకున్నానండి. మనకు కుర్మా కదా, మళ్ళీ మెత్తగా అయిపోతే బాగుండదని పెద్ద పీసెస్ లాగా తీసుకున్నాను. ఇంకా వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇంక ఇప్పుడు మనం ఫైనల్గా సరిపడినంత సాల్ట్ చెక్ చేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇంకా బాగా మూత పెట్టుకొని ఇంకొకసారి బాగా ఉడికించుకోవాలని. చూసారా, బాగా ఆయిల్ బాగా తేలుతుంది పైకి. ఇంకా దీంట్లోకి నేను half teaspoon garam masala add చేసుకున్నానండి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి మనం బాగా కలుపుకోవాలి కలుపుకోవాలి గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత. చూసారా, బాగా మెత్తగా ఉంది. నేను తుంచుతుంటేనే మీకు తెలుస్తుంది, కనిపిస్తుంది బాగా ఉడికిపోయినట్టు. ముందే ఉడకబెట్టి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా అలా చేసుకున్నాను. తర్వాత ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను.
కొత్తిమీర మంచిగా మరింత తీసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి కొత్తిమీర అయితే, ఇంక అందుకని కొత్తిమీర బాగా మరింతగా తీసుకున్నాను. ఇంక నేను దీంట్లోకి కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను. కసూరి మేతి అంటే మనం డ్రై రోస్ట్ చేసుకుని యాడ్ చేసుకుంటే మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. లేదంటే డైరెక్ట్గా వేసామంటే ఆకులు ఆకులుగానే ఉండిపోతుంది కదండి. నేను ఇంకా అలా కసూరి మేతిని డ్రై రోస్ట్ చేసుకుని ఇలా సాఫ్ట్గా వేసేసి చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకా అలా కసూరి మేతి వేసుకున్నాను. ఇంకా అది కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం బాగా ఫ్రై చేసుకొని ఇక వన్ మినిట్ అలా ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా ఈ రెండు ఈ రెండు అయితే ఇలా చేసుకున్నానండి. ఇంకా మేతి పులావు అండ్ ఆలూ కుర్మా అండి. మీకు కూడా నచ్చిందా నా మేతి పులావ్ అండ్ ఆలు ఆలూ కుర్మా? మీలో ఎవరికన్నా ఇలా నచ్చితే నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూసారా ఆలూ కుర్మా ఎంత బాగుందో మీకు చూపిస్తున్నాను. మేతి పులావు అండ్ ఆలు ఆలూ కుర్మా ఇలా రెడీ అయిపోయిందండి. Thanks for watching.